హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుకు లైక్ చేయండి. ఎన్ని రోజులు అవుతుందో వీడియో పెట్టి, పోయిన నెలలో అంటే మే ఇరవై ఐదు ఆ వీడియో అయితే అక్కడి నుంచి అయితే పెట్టలేకపోయాను అనమాట. ఇంట్లో ఈ సమ్మర్ వచ్చిందనే కానీ పిల్లలతోటి బాగా హాలిడేస్ బాగా వాళ్ళకి ఏదన్నా వండి పెట్టడం కానీ అలాగే ఎంజాయ్ చేయాలనుకున్నాను. కానీ ఈసారి అయితే మాకు సమ్మర్ సమ్మర్ హాలిడేస్ అయితే జీవితంలో ఒక్కసారి బాగా మెమరీ ఉండేటట్టుగా అయిపోయిందనమాట. అందరికీ ముందు హర్షి పాపకైతే జాండీస్ వచ్చేసినాయి అనమాట. హర్షి పాపకు తగ్గడంతో మా పెద్ద అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి వచ్చిన ఒక త్రీ డేస్కి మళ్ళీ చిన్న అబ్బాయికి సేమ్ టు సేమ్ అనమాట జాండీస్. అలాగే ఇంక ఈ సమ్మర్ అంతా మాకు అలాగే గడిచిపోయింది. ఇంట్లో ఒక్కళ్ళకు జ్వరం కానీ జలుబు కానీ పిల్లలకి వస్తేనే మనం చాలా డల్ అయిపోతాం కదా. అలాంటిది ఇంట్లో ముగ్గురికి హెల్త్ బాగాలేదు. పిల్లలకంటే ఇక నా పేరెంట్స్ ఎలా ఉంటారో మీకు నేను చెప్పక్కర్లేదు అనుకుంటా. వీడియోస్ లేట్ అయిపోయినాయి అనమాట. ఇంట్లో పిల్లలకి బాగాలేకపోతే మనం ఏదైనా హుషారుగా చేయాలంటే అసలు ఇంట్రెస్ట్ అయితే ఉండదు కదా. ఒక్కరికే బాగాలేకపోతేనే అంతంత మాత్రంగా ఉంటుంది. నేను ముగ్గురు పిల్లలకి బాగాలేకపోతే అసలు ఇంక నేను ఏది చేయాలన్నా కూడా హుషారైతే ఉండదనమాట. మా సమ్మర్ మొత్తం ఇప్పుడు కూడా అసలు ఏమాత్రం ఇంకా ఈ జ్వరాలతోటి అసలు వగదగట్లేదనమాట. బాగా వేడి ఈ జూన్ నెల కాడ నుంచే కదా, కొంచెం ఫస్ట్ తారీఖు నుంచే మనకి ఆ పరంట గాలి అయితే స్టార్ట్ అయిందనమాట మా సైడ్ అయితే. కానీ మాది రేకుల ఇల్లు కావటంతో పిల్లలు అంతగా బయట అలా తిరగకపోయినా కూడా బాగా ఈ వేడికి బాగా ఏంటంటే కొంచెం వాళ్ళకి జ్వరాలు, ఈ జాండీస్ రావటం వలన నాకు ఈ సమ్మర్ మొత్తం జీవితంలో ఒక మెమరీగా అయితే మిగిలిపోయిందనమాట. అస్సలు భయం వేస్తుందనమాట. పిల్లలు కొంచెం ఏదైనా బాగాలేదంటేనే అలా అయిపోతుంది. మొన్నే నేను గోల్డ్ తెచ్చుకున్నాను, ఆ హ్యాపీనెస్గా ఉన్నాను. హాలిడేస్ వచ్చినాయి పిల్లలకి, అంటే కొంచెం బిర్యానీ చికెన్ అలాంటివి వండకపోయినా కూడా అసలు పత్తాలన్నమాట. నెలన్నర నుంచి అసలు మా ఇంట్లో చికెన్ అనేది లేదు. ఈ వీడియో అంతా ఇప్పుడు చేసింది అయితే కాదనమాట. పోయిన నెలలో ఇరవయో తారీఖు అంటే మే ఇరవై అలా చేసిందనమాట. అప్పటికి హర్షి పాపకి జాండీస్ అయితే తగ్గినాయి, పత్తాలు అయితే ఉందన్నమాట. మా ఫ్యామిలీలో నేనే మాత్రమే ఉన్నాను అంటే ఈ వీడియో తీసినప్పుడు. అంటే పత్తాల్లో ఉంది కానీ చికెన్ కానీ చేపలు కానీ ఇవన్నీ పెట్ట పెట్టట్లేదు అనమాట. ఒక పదిహేను రోజులు దాకైతే పెట్టవాకమన్నాడు డాక్టరు. అప్పుడు తీసిన వీడియో అనమాట. అప్పుడు నేను ఈ వీడియో చేసేటప్పుడు పిల్లలు బాగానే ఉన్నారనమాట, మా పెద్దోడు చిన్నోడు. ఆ రోజైతే నేను ఇలా ఉదయాన్నే టిఫిన్. అంటే అప్పుడు బాగానే ఉన్నాం అనమాట. ఫ్యామిలీలో మా హర్షి పాపకు ఒక్కదానికే వచ్చింది. అది నేను అంత ముందు రోజే చేశాను కదా వీడియో, ఆ నెక్స్ట్ వీడియో అనమాట ఇది. అందుకే ఈసారి అసలు పిల్లలకి ఇలా బాగాలేకుండా ఉండటం వల్ల అసలు ఎప్పుడు వీడియో టూ డేస్కే అంటే రోజు మార్చి రోజు వీడియో అయితే పెట్టేదాన్ని కదా. ఈసారి అయితే ముగ్గురికి కొంచెం హర్షి పాపకు తగ్గింది, ఇంక వాళ్ళు ఇద్దరికి వచ్చేసింది అనమాట. ఇక నాకు చేయాలన్న ఇంట్రెస్ట్ అయితే లేదనమాట. అందులో ఏ జలుబు దగ్గు లేకపోతే జ్వరం అయితే పర్లేదు. ఇక ఈ సమ్మర్లో బాగా సీజనల్ ప్రకారంగా ఈ పసికిర్ల రావటం వలన నాకు చాలా భయం వేసింది అనమాట. నేను అంతకుముందుకు మీకు చెప్పానో లేదో కానీ నాకు హర్షి పాపకి హర్షి పాప పుట్టక ముందైతే జాండీస్ అయితే వచ్చినాయి అనమాట. అంటే కనీసం ఎనిమిది సంవత్సరాల క్రితం, అప్పుడు హర్షి పాప అయితే పుట్టలేదు. ఇప్పుడు మా పిల్లలకు వచ్చిన జాండీస్ అయితే మామూలుగా ఒక ఐదు రోజులు పత్తి అంటే ఈ ఉప్పు లేని అన్నం, చప్పిడన్నం, పెరుగు ఆ మజ్జిగ అన్నం తిన్న తర్వాత అంటే ఐదు రోజులు గట్టిగా పథ్యం అయితే ఉండాలి. ఆ ఐదో రోజున బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత తగ్గితే అక్కడి నుంచి ఏదన్నా ఇగురు కూరలో అలాంటివి అయితే తినొచ్చు అనమాట. నాన్ వెజ్ కర్రీస్ కాకుండా. నాకు వచ్చిన జాండీస్ అయితే అసలు పగస్తులకు కూడా రాకూడదు అనమాట. అలాంటివి అయితే వచ్చినాయి. జాండీస్లో మీకు తెలిసే ఉంటుంది, చాలా రకాలైతే ఉంటాయి కదా. అందులో నాకైతే ఈ జాండీస్ రావటం వలన ఒళ్ళంతా దురదలు వచ్చేసినాయి అనమాట. అస్సలు వెలుతురు అనేది చూస్తేనే కొద్దిగా చెమట పట్టేసినా కూడా అంత ఎక్కువగా ఆ బాడీ మొత్తం అసలు దురద వచ్చేసేది అనమాట. అలాంటివి అయితే వచ్చినాయి. కానీ బై లక్ అనమాట పిల్లలకైతే అలాంటివి అయితే రాలేదనమాట. మా హర్షి పాపకైతే జాండీస్ రాగానే బ్లడ్ టెస్ట్ చేయించాము. ఐదు రోజులు కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఈ చప్పెడు అన్నం అంటే మజ్జిగలో ఆ ఉప్పు వేయకుండా అలా ఐదు రోజులైతే పథ్యం అయితే పెట్టేసాము. ఇక ఐదో రోజుకల్లా తగ్గిపోయినాయి. అక్కడి నుంచి ఇక ఇగురు కూరలు, వేపుడు కూరలు కాకుండా ఆయిల్ తక్కువ వేసి ఇగురు కూరలు అయితే చేసి పెట్టేసరికి తగ్గిపోయింది. ఇక పిల్లలకు కూడా వచ్చినాయి కదా, వాళ్ళకి కూడా సేమ్ టు సేమ్ అలాగే. కాకపోతే మా పెద్దోడికి అంటే కొంచెం ఈ మే నెలలో కొంచెం బాగా ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల కొంచెం కళ్ళల్లోకి అలా వచ్చేస్తుంది అనమాట. కొంచెం కళ్ళు లైట్గా ఎల్లో కలర్కి అయితే మారినాయి. అసలు ఒకనాటిది కాదులేండి, చాలా భయము, బాధ. పిల్లలతోటి నాకు ఈ సమ్మర్ అంతా ఇలాగే గడిచిపోయిందనమాట. ఇప్పుడు కూడా అదనేది అంటే ఇక నాది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు అనమాట. ఇది పిల్లలకి ఇంట్లో బాగాలేనప్పుడు ఫిష్ కర్రీ ఎలా వండారు అనుకుంటారు. అప్పుడు పిల్లలకైతే ఇంకా రాలేదనమాట. ఈ చేపల కూరే లాస్ట్ మా ఇంట్లో వండటం, ఇప్పుడు వరకైతే లేదనమాట. ఈరోజు జూన్ సిక్స్ కదా, ఈ రోజు దాకా కూడా అసలు లేదు. ఇంకా బహుశా ఇంకొక వారం పైనే ఈ నాన్ వెజ్ కర్రీస్లు అయితే వండకూడదనమాట. కనీసం పది రోజుల దాకా అయితే ఉండాలి.
పత్తాలు అయితే ఉన్నారనమాట. ఇప్పుడు ఈ పసికిర్లు అంటేనే కొంచెం పత్తాల్లో ఉండటమే చాలా మంచిది కదా. మా పిల్లలకి అంటే మా పెద్దోడికి చిన్నోడికి జాండీస్ రాకముందు చేసిన కర్రీ అనమాట అది. ఆ రోజైతే చాలా బాగా అయితే కుదిరిందనమాట. అదే లాస్ట్ కర్రీ నేను చేయటం, ఇప్పటి వరకు లేదనమాట. అలాగే ఇంక నా సమ్మర్ వచ్చిందంటే ఇంక అన్నం కూరలు అయితే వండేసాను. అక్కడ అంటే వే ఎప్పుడైనా మనకి చేపల పులుసు వేడి తగ్గిన తర్వాత తింటేనే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మరుసటి రోజు నైట్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక నా అన్నం వంట మొత్తం అయిపోయిన తర్వాత స్నానం చేసేసి మ్యాంగోస్ అయితే అంత ముందుకి రోజు తీసుకొచ్చాం అనమాట. అంటే అప్పటికి ఇంట్లో పిల్లలు బాగున్నారు. కనీసం ఇది పదిహేను రోజులు క్రితం తీసిన వీడియో అనమాట. ఈ మధ్యన అసలు ఇంక వీడియోస్ వీడియో అయితే తీయలేదు కదా. ఇక అలాగే మన ఛానల్ ఆ గ్రోత్ తగ్గుతుందని అందుకని ఇక మళ్ళీ నేను ఈ వీడియో అయితే అంటే అంతకుముందు రోజు తీసాను కదా, ఆ వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసేసి పెడుతున్నాను అనమాట. కనీసం రోజు అంటే ఇప్పుడైతే కొంచెం పర్లేదు, పిల్లలు తగ్గిపోయినాయి. మొన్న జూన్ ఫస్ట్ రోజు నేను బ్లడ్ టెస్ట్ అయితే చేయించాను మా పిల్లలకి. ఆ రోజు నుంచి అయితే అప్పటికైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. కాకపోతే ఆ పది రోజులు పథ్యం అయితే ఉండమన్నారనమాట. అందుకని పది రోజులు అన్నది ఇంకో ఎక్స్ట్రా మనం ఇంకో పది రోజులైతే ఎక్స్ట్రా అయితే ఉండాలి. అందులో పసికిర్లు అంటేనే చాలా భయం అనమాట నాకైతే. ఎందుకంటే నేను ఆ ప్రాబ్లాన్ని బాగా ఫేస్ చేశాను కాబట్టి. కానీ ఈరోజు నేను అంటే మే ఇరవై అలా చేశాను కదా ఈ చేపల పులుసు, ఆ రోజు కొంచెం హ్యాపీగా ఉన్నాను అనమాట. కాకపోతే ఆ రోజే పెద్దోడికి లైట్ లైట్గా కొంచెం జ్వరం, కొద్దిగా పాలు మాలిక, ఒళ్ళు నొప్పులు అలా ఉన్నాయన్నమాట. కాకపోతే ఆ రోజైతే చేపల పులుసు అయితే తినలేదు, పడుకొని ఉన్నాడు. పక్క రోజు చెప్పాను కదా మామిడికాయలు అయితే తీసుకొచ్చాను, కొంచెం బాగానే ఉన్నారులే అని కొంచెం అలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఇక తర్వాత అన్నం కూరలు అయితే వండేసాను కదా. ఇక నా తిందాం అనుకునే టయానికి కొంచెం లైట్గా జ్వరం, ఒళ్ళు నొప్పులు అలా ఉన్నాయని అదిగోండి నా బ్యాక్ సైడ్ అయితే పడుకొని ఉన్నాడు అనమాట. నాకు ఇంట్లో ఏది ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండాలంటే పిల్లలు బాగా హుషారుగా ఉంటేనే మనకి బాగుంటుంది అనమాట మనసుకి. అలాంటిది నేను ఇక్కడ మామిడికాయ కోసుకొని తింటూ ఉన్నా కూడా మా పెద్దోడిని చూసేసరికి చాలా డల్ అయిపోయాను అనమాట. ఎక్కడ పని అంటే వంట మాత్రమే అయిపోయింది. ఇక నా బట్టలు అయితే అదిగోండి ఇక అలాగే ఉన్నాయి అనమాట. అవన్నీ ఫోల్డ్ అయితే చేయలేదు. ఇక మా ఈ సమ్మర్ అంతా మాకు ఈ రోగాలతోటి ఇలా గడిచిపోయింది. అందుకే నేను వీడియో పెట్టడం లేట్ అయిపోయింది.